క్రీస్తు సంఘము నిజమైన సంఘము, పరలోకానికి ఇది ఏ మార్గము.
దేవుడు గతించిన దినములన్నీ కూడా కాపాడి మరొక పరిశుద్ధ దినమందు దేవుడు మనల్ని నడిపించిన విధానం బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ మరి మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలను తెలియజేస్తూ ఉన్నాను. విశ్వాసులు రెండు రకాల మనస్సు కలిగి ఉండొచ్చా అనేటువంటి అంశము. విశ్వాసులు రెండు రకాలైనటువంటి మనస్తత్వము కలిగి ఉండొచ్చా? మొట్టమొదట కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం గమనించినట్లయితే, మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకొనిన వారముగా కనబడుదుము. కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసము దీనిపైని ధరించుకొనని అపేక్షించుచు దీనిలో మూలుగుచున్నాము. ఈ గుడారములో ఉన్న మనము భారము మోసుకొని మూలుగుచున్నాము. ఇది తీసివేయబడవలెనని కాదు కానీ మర్త్యమైనది జీవము చేత మింగివేయబడినట్లు ఆ నివాసమును దీనిపైని ధరించుకొన కోరుచున్నాము. దీని నిమిత్తము మనలను సిద్ధపరిచిన వాడు దేవుడే. మరియు ఆయన తన ఆత్మ సంచకరువును మనకు అనుగ్రహించి ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట గమనిస్తున్నప్పుడు ఈ లోకంలో మనము వస్త్రాలతో తయారు చేసేటువంటి ఒక గోపురం లాగా ఉంటుంది, వస్త్రాలతోనే తయారు చేస్తారు, అది గుడారం. అంటే ఇది తాత్కాలికమైనటువంటి నివాసం. ఈ దేహంతో ఉన్నంత కాలము ఈ దేహంతో ఉన్నంత కాలము మరి ఆ గుడారం వలెనే మనం ఈ లోకంలో జీవిస్తాం. అప్పుడే కనిపిస్తాం, అప్పుడే విడిచిపె విడిచిపెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాం. అందుకే గుడారంతో ఈ దేహాన్ని పోలుస్తూ ఉన్నాడు. ఆధ్యాత్మికమైనటువంటి వస్త్రము మనలను దిగంబరత్వం నుండి దూరం చేస్తుంది. అంటే పాప సంబంధమైనటువంటి జీవితం నుండి పరిశుద్ధ సంబంధం, పరిశుద్ధాత్మ పరిశుద్ధ జీవితంలో మనల్ని నడిపిస్తుంది. రక్షణ వస్త్రమును మనము ధరించుకుంటున్నప్పుడు దేవుని యొక్క సన్నిధి మనతో ఉంటుంది. దేవుడే మనకు ఆదరణగా ఉంటాడు, దేవుడే మనకి పోషకుడుగా ఉంటాడు, సంరక్షకుడుగా కూడా ఆయన ఉంటాడు. ఆధ్యాత్మికమైనటువంటి వస్త్రము దేవుడు అనుగ్రహించేటువంటిది కాబట్టి దానికి విలువ అనేది ఉంది. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము మనం గమనించినట్లయితే, యాకోబు పత్రిక రెండవ అధ్యాయము రెండు మూడు వచనాలను మనం పరిశీలన చేసినట్లయితే, ఎలాగనగా బంగారు ఉంగరము పెట్టుకొని ప్రశస్త వస్త్రములు ధరించుకొనిన ఒకడు మీ సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకొనిన దరిద్రుడును లోపలికి వచ్చిన ఎడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకొనిన వానిని చూచి సన్మానించి, నీవిక్కడ మంచి స్థలమందు కూర్చుండుమని చెప్పి ఆ దరిద్రునితో నీవిక్కడ నిలువుము, లేక ఇక్కడ నా పాదపీఠమునకు దిగు వరకు కూర్చుండుమని చెప్పిన ఎడల మీ మనస్సులలో భేదములు పెట్టుకొని మీరు దురాలోచనతో విమర్శ చేసిన వారు అవుదురుగారా అంటున్నాడు. ఇక్కడ సంచలత్వము కలిగినటువంటి మనస్తత్వం అన్నమాట. అంటే రెండు రకాల మనస్తత్వాలు, పక్షపాతము కలిగినటువంటి మనస్తత్వం, ఉన్నవారిని ఒకలాగా లేని వారిని ఒకలాగా చూసేటువంటి మనస్తత్వం. ఇక్కడ ప్రశస్త వస్త్రములు ధరించుకొని వచ్చినటువంటి వారినేమో సన్మానిస్తూ ఉంటాం, గౌరవిస్తూ ఉంటాం. గొప్ప వ్యక్తి మన మధ్యలోనికి వస్తున్నప్పుడు అలాంటి వారిని మనము గౌరవిస్తూ ఉంటాం, సన్మానిస్తూ ఉంటాం. అదే ఇంకొక వ్యక్తి మురికి గుడ్డలతో వచ్చినప్పుడు అతన్ని మనము స్వీకరించలేకపోతూ ఉంటాం. ఇది దేన్ని సూచిస్తుంది అంటే పక్షపాతాన్ని చూపిస్తుంది. క్రైస్తవ జీవితంలో విశ్వాసులమైనటువంటి మనము ఈ రకమైనటువంటి మనస్సు, ఒకరిని ఒకలాగా, డబ్బున్న వాళ్ళకి వాళ్ళని ఒకలాగా, డబ్బు లేని వాళ్ళని ఒకలాగా మరి మనము చూడొద్దు కదా. డబ్బున్న వాళ్ళని ఒకలాగా, డబ్బు లేని వాళ్ళని ఒకలాగా మనం చూడొద్దు. ఇది దేవుడు మనకి ఇస్తున్నటువంటి సందేశం. ఇది ఏంటంటే రెండు రకాల మనస్తత్వం కలిగి ఉండేటువంటి పరిస్థితి. రెండు రకాల మనస్తత్వం కలిగి ఉంటే మరి దేవుడు మనల్ని స్వీకరించలేడు. దేవుడు మనల్ని స్వీకరించాలి అంటే డబ్బున్న వాడిని ఎలా అయితే సన్మానిస్తున్నామో డబ్బు లేని వాడిని కూడా మనము అంటే గౌరవించాలి. ఇది దేవుడిచ్చేటువంటి సందేశం. ఈ సాయంకాల సమయంలో మనం గమనిస్తున్నప్పుడు రెండు రకాల మనస్తత్వంలో మన జీవితంలో రానివ్వకుండా చూసుకోవాలి. చాలామంది బైబిల్లో మరి ఇలాంటి లక్షణమును కలిగినటువంటి వారై దేవుని సన్నిధిలో నుండి వెలివేయబడ్డారు, గెంటివేయబడ్డారు. కాబట్టి నువ్వు వెచ్చగానైనా ఉండు, లేకపోతే చల్లగానైనా ఉండు, నులివెచ్చని స్థితి నీకు ఉండరాదు అంటా ఉంటాడు. అంటే అటు ఇటు రెండు పడవల మీద ప్రయాణం అనేది సాధ్యం అవ్వనటువంటి పరిస్థితి. కాబట్టి ప్రయాణం అనేది ఒకే నావలో మన యొక్క ప్రయాణం అనేది కొనసాగింపబడాలి. అది దేవుని ద్వారా అనుగ్రహింపబడినటువంటి మార్గంలో మనము ప్రయాణము చేయాలి. ఎలా ప్రయాణం చేయాలి అంటే మన యొక్క తలంపును, మన యొక్క మనస్సును, మన యొక్క ఆలోచనను ఇతరుల ఎడల చూపేటటువంటి విధానాన్ని గమనించి ఆలోచించి సరిచేసుకొనుచు వాక్యానికి అనుకూలంగా మనము జీవించేటట్లుగా మనము కృషి చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అప్పుడు సంపూర్ణంగా దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చినటువంటి వారం అవుతాం. యాకోబు పత్రిక రెండవ అధ్యాయంలో మనం చూస్తుంటున్నప్పుడు బంగారు ఉంగరం పెట్టుకొని ప్రశస్త వస్త్రం ధరించుకొని ఒకడు మీ సమాజంకి వచ్చినప్పుడు అంటూ ఉన్నాడు. అంటే గమనించవలసినటువంటి విషయం ఏంటంటే దేవునికి మనం నిజంగా గౌరవించినట్లయితే, దేవుణ్ణి మనం నిజంగా దేవునికి భయపడే వారంగా ఉన్నట్లయితే మన కండ్ల ముందు ఉన్నటువంటి మరి అతడు గొప్పవాడైనా కావచ్చు, పేదవాడైనా కావచ్చు, ధనవంతుడైనా కావచ్చు, దరిద్రుడైనా కావచ్చు, ఎవరైనా కూడా నీ దృష్టిలో సమానమైనటువంటి ఆలోచననే ఉండాలి. ఇది ముఖ్య సందేశం. దాని తర్వాత మనం గమనించినట్లయితే ఇదే యాకోబు పత్రిక ఐదో అధ్యాయం రెండో వచనంలో ఏం చెప్తున్నాడు? ఇదే యాకోబు పత్రిక ఐదో అధ్యాయం రెండో వచనంలో మీ ధనము చెడిపోయెను అంటూ ఉన్నాడు. మీ ధనము చెడిపోయెను. కొంతమంది ఏమనుకుంటూ ఉంటారంటే మా దగ్గర ధనం ఉంది, మా దగ్గర ఐశ్వర్యం ఉంది, మా దగ్గర బంగారం ఉంది అని గర్విస్తూ ఉంటారు. అందుకే అలాంటి వారి గురించి యాకోబు పత్రిక ఐదో అధ్యాయము ప్రారంభంలో మనం చూసినప్పుడు మొదటి వచనంలో ఇదిగో ధనవంతులారా అంటూ ఉన్నాడు. ధనవంతులకు తెలియజేయబడినటువంటి మాట ఏంటి అంటే వారి మీదికి ఉపద్రవం అనేది రాబోతూ ఉంది. ధనవంతుల మీదికి ఉపద్రవం రాబోతా ఉంది. కాబట్టి ప్రలాపించి ఏడువుడి అంటున్నాడు. ప్రలాపించి ఏడవండి అంటే మీ ధనము మిమ్మలను పాపంలోనికి తీసుకొని వెళ్తా ఉంది. పాపం ఎలా వస్తుంది అంటే ధనము ఉంటే ధనం ఉంటే మన ఆలోచన, మన తలంపు, మన జీవితము, మన నడక, మన బుద్ధి మారిపోతూ ఉంటుంది. ధనం ఉన్నప్పుడు మన బుద్ధి మారిపోతూ ఉంటుంది. గర్వం కూడా వచ్చేటువంటి అవకాశము ఉంటుంది. ధనమును బట్టి గర్వము వస్తుంది. వాక్యం ఏమంటుంది అంటే నాశనానికి ముందు గర్వము ఉంటుంది అంటాడు. అంటే ఈ గర్వం దేన్ని బట్టి వస్తుంది అంటే ధనాన్ని బట్టి వస్తుంది. కాబట్టి ధనాన్ని బట్టి వచ్చేటువంటి గర్వాన్ని మనము అణిచివేయవలసినటువంటి అవసరం ఉంది. ఒకవేళ అలాంటి గర్వపూరితమైనటువంటి తలంపు, ఆలోచన కనుక మనలో ఉన్నట్లయితే మనము దానిని తీసివేయవలసినటువంటి అవసరం ఉంది. ఒకవేళ మనము అలాగే గర్వముతో మనం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఉపద్రవం కూడా మన మీదికి, అలాంటి వారి మీదికి వస్తుంది. ఉపద్రవం అంటే శ్రమ, ఉపద్రవం అంటే శిక్ష, దేవుని ద్వారా వచ్చేటువంటి శిక్ష. దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో, దేవుని ప్రేమను మనము మరి శాశ్వతం చేసుకోవాలనుకుంటే, ఆ ప్రేమలో మనము చిరకాలము నిలిచి ఉండాలనుకుంటే, నీ జీవితంలో నీకు అవసరమున్న దానికంటే ఎక్కువ ధనము నీ జీవితంలో వచ్చినప్పటికీ కూడా నీవు మాత్రము, నేను మాత్రము ఏమాత్రం కూడా గర్వపడని వారంగా ఉండాలి. అంటే దీన దీనత్వపు మనస్సును మనం కలిగినటువంటి వారంగా ఉండాలి. ఇక్కడ వస్త్రాల గురించి తెలియజేస్తూ తెలియజేస్తూ ఉన్నాడు. వస్త్రాల గురించి కూడా తెలియజేస్తూ, మీ ధనము చెడిపోయెను, మీ వస్త్రములు చిమ్మటలు కొట్టిన వాయను అంటూ ఉన్నాడు. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనంలో, మీ ధనము చెడిపోయెను, మీ వస్త్రములు చిమ్మటలు కొట్టిన వాయను. చిమ్మటలు అంటే పాడైపోతున్నాయి మీ వస్త్రాలు. మీరు ఎంత విలువ పెట్టి కొనుక్కున్న వస్త్రాలు అయినప్పటికీ కూడా ఏదో ఒక రోజు అవి చినిగిపోతూ ఉంటాయి, మాసిపోతూ ఉంటాయి, పాడైపోతూ ఉంటాయి. మీ దగ్గర ఎంత ధనం ఉన్నా కూడా ఏదో ఒక రోజు ఆ ధనము ఏమవుతుంది? ఖర్చు అయిపోతూ ఉంది. నువ్వు ధనాన్ని సంపాదించుకున్నా ఖర్చు అయిపోతుంది, నువ్వు వస్త్రాలు సంపాదించుకున్నా ఖర్చు అయిపోతుంది, నువ్వు బంగారం కూడా పెట్టుకున్నా కూడా ఏదో ఒక రోజు నువ్వు ఆ బంగారాన్ని కూడా విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ లోకంలో మనకు ఏది శాశ్వతం కాదు అని దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. దీన్ని బట్టి ఇంకొక విషయం మనం ఏం నేర్చుకుంటున్నాము అంటే, ధనము వలన మనం దేవునికి దూరము అవ్వద్దు. ఈ లోక సంబంధమైనటువంటి బంగారు కానీ, వస్త్రములు కానీ, ఐశ్వర్యం కానీ దేవుని నుండి మనల్ని వేరు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. కాబట్టి దేవుని నుండి వేరు చేసేటువంటి దేనిని కూడా మనము దేవుని కంటే ఎక్కువగా ప్రేమించొద్దు. మన జీవితంలో దాన్ని అనుభవించాలి కానీ దేవుని కంటే ఎక్కువగా మనము పెట్టొద్దు. దాన్ని మన మనస్సును పెట్టొద్దు, మన ఆలోచనలు పెట్టొద్దు, మన జీవితాన్ని దానికోసం మనము దిగులు పడవలసినటువంటి అవసరము లేదు. కష్టపడాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి అంటే కష్టపడాలి. కానీ గర్వం రాకుండా మన జీవితంలో చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత ఏం చెప్తున్నాడు అంటే, మీ బంగారమును మీ వెండియు తుప్పు పట్టినవి అంటున్నాడు. వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్ని వలె మీ శరీరములను తినివేయును. మీ శరీరములను తినివేస్తుంది. ఏం తినివేస్తుంది మన శరీరంలో అంటే బంగారము, ధనము, వెండి, ఐశ్వర్యము, ఇవన్నీ మన జీవితంలో రావడం బట్టి మనకు ఒక రకమైనటువంటి గర్వం కూడా వస్తుంది. ఆ గర్వము బట్టి మన మీదికి నాశనము వస్తుంది. ఆ గర్వాన్ని బట్టి దేవుని ఉగ్రత అలాంటి వారి మీదకి వస్తుంది. దేవుని ఉగ్రత వచ్చినప్పుడు ఏదైతే మనం సంపాదించుకున్నామో, ఏదైతే నాది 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 అని మనం ఎప్పుడైతే ఆలోచిస్తూ ఉంటున్నామో అది మనకు కాకుండా దేవుడు చేస్తాడు. ఇది ఉపద్రవం, దేవుని ద్వారా వచ్చేటువంటి ఉపద్రవం. కాబట్టి ఆ ఉపద్రవంను తప్పించుకోవడానికి దేవుని సన్నిధిలో మనము జాగ్రత్తగా జీవించవలసినటువంటి అవసరం ఉంది. దాని తర్వాత వచనాన్ని మనం గమనించినట్లయితే మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనంలో తెలియజేయబడుతున్నటువంటి మాట, మొదటి పేతురు ఐదో అధ్యాయము ఐదో వచనము, చిన్నపిల్లలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. ఇంకా చూడండి, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అంటూ ఉంది. ఆరో వచనంలో చూస్తే, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. గర్జించు సింహం వలె మన విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వాడు తిరుగులాడుతూ ఉన్నాడు. వాని యొక్క మరి ఆ క్రూరత్వపు స్వభావంలో ఉన్నటువంటి వాడు వాని యొక్క మరి మనల్ని వాడు మింగేయాలనుకుంటా ఉన్నాడు. అంటే మరణము, మరణానికి అధిపతి అయినటువంటి అపవాది మనల్ని మింగినప్పుడు మనం ఏమవుతామంటే మరణిస్తాం. ఆధ్యాత్మికమైనటువంటి మరణంలో పాలు పొందవలసినటువంటి దుస్థితి ఏర్పడతా ఉంది. ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది అంటే దీన మనస్సు లేకపోవటం వలన.
తగ్గింపు స్వభావం లేకపోవటం వలన, గర్వమును మన జీవితంలో ఆహ్వానించడం వలన మనము అపవాది యొక్క మరి పొట్టలోనికి మనము వెళ్ళిపోతా ఉన్నాం. గర్వపు స్థితి మనలను నాశనానికి నడిపిస్తుంది. దీన మనస్సు లేకపోతే మనము దేవుని ఉగ్రత పాలవుతాం. కాబట్టి ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, దేవుడు మనకు దీన మనస్సు అనేటువంటి వస్త్రాన్ని ధరింపజేయాలనేటువంటి ఆలోచన తలంపును ఆయన కలిగి ఉన్నాడు. దీన మనస్సు అనేటువంటి వస్త్రం, ఇందాక రక్షణ వస్త్రం మనం గమనించాము, తర్వాత ప్రశస్త వస్త్రం గమనించాము, ఇప్పుడు దీన వస్త్రం గమనిస్తూ ఉన్నాం. వస్త్రాల్లో చాలా రకాలైనటువంటి వస్త్రాలు, లోక సంబంధంగా అనేక రకాలైనటువంటి వస్త్రాలు ఉంటాయి. కాటన్ ఉంటుంది, సిల్క్ ఉంటుంది, టె-, టెర్రీ కాటన్ ఉంటుంది, ఆ, కాశ్మీర్ సిల్క్ ఉంటుంది, ఇలాగా పేర్లు ఉంటాయి కదా దేహానికి వేసుకునేటువంటి వస్త్రాల పేర్లు. అలాగే ఆత్మ సంబంధమైనటువంటి వస్త్రాలకు కూడా ఎన్నో పేర్లు ఉన్నాయి. కాబట్టి దీన మనస్సు అన్నటువంటి వస్త్రం ఉంది, రక్షణ వస్త్రం ఉంది, ప్రశస్త వస్త్రం ఉంది, తెల్లని వస్త్రం కూడా ఉంది. ఈ అన్ని రకాలైనటువంటి వస్త్రాలు దేవుని ద్వారా మనము ధరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వస్త్రాల వలన కలిగేటువంటి మేలు చాలా గొప్పది, చాలా విలువైంది. ఎందుకంటే ఈ లోక సంబంధమైనటువంటి ధనము వలన సంపాదించినటువంటి వస్త్రములు మన యొక్క దేహాన్నే కాపాడుతాయేమో కానీ మన ఆత్మ సంబంధమైనటువంటి జీవితానికి అది ఏమాత్రం కూడా భద్రత కల్పించవు. మన ఆత్మ సంబంధమైనటువంటి జీవితానికి భద్రత కావాలి, మన ఆత్మ సంబంధమైనటువంటి జీవితానికి పోషణ కావాలి, మన ఆత్మ సంబంధమైనటువంటి జీవితానికి నడిపింపు కావాలి. ఇదన్నీ కూడా కావాలి అంటే దేవుని ద్వారా అనుగ్రహింపబడుచున్నటువంటి రక్షణ వస్త్రమును, అంటే బాప్తిజం ద్వారా ఆ రక్షణ వస్త్రమును మనము ధరించుకుంటాం. రెండవది ప్రశస్త వస్త్రము, విలువైన అమూల్యమైనటువంటి వస్త్రము. మూడవది దీన మనస్సు అన్నటువంటి వస్త్రము. ఈ దీనత్వపు స్థితి ఏంటంటే మనము మనము దేవుని ఎడల చూపెట్టవలసినటువంటి లక్షణం. దేవుని సన్నిధిలో మనం ఎంత తగ్గించుకొని దీనంగా ఉంటామో అంతగా దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. మనకున్నటువంటి దానిలో మనం గర్వపడక మనకున్నటువంటి దానిలోనే మనం దేవుని దగ్గర తగ్గించుకొని ఉండడం అనేది మనము నేర్చుకోవాలి. మనకు ఎంతనైనా ఉండొచ్చు, ఎంతనైనా ఉండొచ్చు, ఎంతున్నా కూడా దేవుని దగ్గర మనం తగ్గించుకొనే ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మన దగ్గర ఆస్తి ఉండొచ్చు, రేపు మన దగ్గర ఆస్తి ఉండకపోవచ్చు. ఈరోజు ఉంది కదా అని గర్వపడవచ్చు, రేపు లేదు అని బాధ బాధ కూడా పడవచ్చు. కాబట్టి ఆస్తిని బట్టి దేవుని కార్యాలను మనము చులకనగా చూడద్దు.
ఉన్నప్పుడు లేనప్పుడు ఒకే విధంగా ఉండాలి. యోబు జీవితంలో కూడా మనం గమనించినట్లయితే ఉన్నప్పుడు దేవుణ్ణి సేవించాడు యోబు. అన్నీ కోల్పోయిన తర్వాత కూడా యోబు దేవుణ్ణి సేవించాడు. ఏమా ఏమాత్రం మార్పేమీ లేదు. ఉన్నప్పుడు ప్రేమించాడు, ఆస్తి ఉన్నప్పుడు ప్రేమించాడు, మంచి కుటుంబం ఉన్నప్పుడు ప్రేమించాడు, బిడ్డలు ఉన్నప్పుడు ప్రేమించాడు, భయపడ్డాడు. అందరూ చనిపోయినా కూడా, తన ఆస్తి అంతా కూడా పోయినా కూడా యోబు దేవునికి భయపడ్డాడు. యోబు దేవుణ్ణి స్తుతించాడు, గౌరవించాడు. అంటే దాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే దేవుని దగ్గర తన్ను తాను యోబు ఎంతగానో తగ్గించుకొని జీవించాడు. తర్వాత దేవుడు అతన్ని రెండంతలు ఆశీర్వాదాన్ని ఇవ్వడం అనేది మనం చూస్తాం. ఆశీర్వాదానికి ముందు ఏముంటుంది అంటే దీనత్వపు స్థితి, దీనత్వపు లక్షణము ఎవరిలో అయితే ఈ లోకంలో ఉంటుందో వారిని దేవుడు బహుగా హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఇది మనం గమనిస్తున్నాం. చివరిగా ఇంకొక రకమైనటువంటి వస్త్రం గురించి మనం ఆలోచన చేద్దాం. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనము. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనము. జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవగ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును చూపెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక అంటున్నాడు. సంఘములతో ఆత్మ చెప్పుచున్నటువంటి మాట చెవులు గలవాడు వినాలి, వినుగాక. జయించువాడు, ఈ లోకాన్ని జయించిన వాడు ఏం ఏం ధరించుకుంటాడంట? తెల్లని వస్త్రములు ధరించుకుంటాడు. ఈ లోకాన్ని జయించినటువంటి వాడు దేవుని చేత ఆ తెల్లని వస్త్రమును ధరించుకునేటువంటి వాడై దేవుని సన్నిధిలో ప్రవేశిస్తాడు. కాబట్టి మనం దేవుని సన్నిధిలో ప్రవేశించాలి అంటే దేవుడు మనకు ధరింపజేసేటువంటి ఆ తెల్లని వస్త్రము అంటే మహిమ కలిగినటువంటి వస్త్రము, ప్రశస్తమైనటువంటి వస్త్రము, రక్షణను కలగజేసేటువంటి వస్త్రము, తర్వాత దీన మనస్సు అనేటువంటి వస్త్రము. ఎప్పుడైతే ఆ దీన వస్త్రము అనేటువంటి ఆ లక్షణం ఎప్పుడైతే మన జీవితంలో దేవుని ఎదుట కనపరిచి జీవిస్తామో అప్పుడు దేవుడు మనకు కాపుదలగా ఉంటాడు, సంరక్షకుడుగా ఉంటాడు, పోషకుడుగా ఉంటాడు, ఆశీర్వాదాన్ని అనుగ్రహించేటువంటి వాడుగా ఉంటాడు. కాబట్టి రెండు రకాలైనటువంటి మనస్తత్వాలు విశ్వాసులమైనటువంటి మన జీవితంలో సాధ్యమైనంత వరకు వాటిని నిర్మూలించేటువంటి వారంగానే ఉండాలి. ఎక్కడికక్కడ ఖండిస్తూనే ఉండాలి. రెండు రకాల మనస్తత్వాలు అనేది చాలా ప్రమాదకరమైంది. ఆ విధంగా దేవుడు మనల్ని నడిపించాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. వందనాలు.